Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. నిషికా అండ్ యువరాజ్ కిడ్నాప్ అవ్వడంతో యువరాజ్ రౌడీలతో పోరాడతాడు. చాలాసేపు ఫైట్ చేసిన తర్వాత రౌడీ తలపై కొట్టడంతో కుప్ప కూలిపోతాడు యువరాజ్. నిషిక యువరాజ్ని చూసి బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. రౌడీ ఫోన్ వదిలేసి వెళ్ళిపోవడంతో ఫోన్ తీసుకొని వెంటనే జగదాత్రికి కాల్ చేస్తుంది నిషిక. హలో అక్క అని ఏడుస్తూ బోరు బోరున జరిగిందంతా నిషిక జగదాత్రికి చెప్తుంది. ఒక్కసారిగా జగదాత్రి అండ్ కేదార్ షాక్ అయిపోతారు. నిషి, నువ్వేమీ కంగారు పడద్దు, నేనున్నాను కదా, నేను అక్కడ మన వాళ్ళని పంపిస్తాను, నువ్వు కంగారు పడద్దని చెప్పి కాల్ కట్ చేసి పోలీస్ టీంకి ట్రేస్ చేయమని చెప్తుంది లొకేషన్ని జగదాత్రి అలియాస్ జేడి. ఆ టైంలోనే ఆ మంత్రసాని మంగమ్మ వచ్చి నిషికా దగ్గర నుండి ఫోన్ లాక్కోవడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళు ఎక్కడున్నారో ఎలా తెలుసుకోవాలి, ట్రేస్ చేద్దామనే లోపు ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. నిషిక మంగమ్మ వైపు చూస్తూ, నీకు దండం పెడతాను, నన్ను నా భర్తని వదిలేసే, నీకు డబ్బు ఎంతైనా ఇస్తాను అని అంటుంది. ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, అయినా వాడు చచ్చాడు, వాడిని తీసుకెళ్ళి నువ్వేం చేస్తావు అని అంటుంది నిషికతో ఆ మంత్రసాని మంగమ్మ. ఒక్కసారిగా నిషికాకి షాక్ అయిపోయి కోపం వస్తుంది. నా యువరాజ్ చనిపోయాడంటావా, ఎంత ధైర్యమే నీకు అని చెప్పి మంత్రసాని మంగమ్మ గొంతు గట్టిగా పట్టుకుంటుంది నిషిక. అప్పుడే ఒక రౌడీ గట్టిగా వెనక్కి లాగేసి చెంప మీద కొట్టడంతో పాపం స్పృహ కోల్పోతుంది మళ్ళీ నిషిక. రే వీళ్ళని త్వరగా త్వరగా కారెక్కిచ్చండ్రా అని చెప్పి ఆ మంత్రసాని మంగమ్మ నిషిక అండ్ యువరాజ్ ఇద్దరిని కార్లో తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా మీనన్కి అప్పచెప్దామంటే మీనన్ ఏమో రోడ్డు మీద ఉంటాడు. సో ఇంకా వాళ్ళని పికప్ చేసుకోవడానికి మీననే వస్తాడనమాట. అలా ఇంకా మీనన్ అసలు ఎవరు వాళ్ళు అని చెప్పి వెళ్ళి చూద్దామని నడుచుకుంటూ వెళ్తుంటే ఒక గన్ సౌండ్ వినపడుతుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ జేడి అండ్ కేడి. షాక్ అయిపోతాడు మీనన్. హాయ్ మీనన్, నిన్ను చూసి చాలా రోజులైంది, నీతో నాకు చాలా లెక్కలున్నాయి, అవన్నీ తేలేంత వరకు నిన్ను వదిలేదేలే అని అంటుంది జేడి. జేడి, ఇలాంటి అవకాశం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. హే మంగమ్మ, ఇందాకేమని చెప్పావు? 8 బాడీలు దొరికాయి అన్నావు కదా, మనకు కావాల్సింది 10 బాడీలు. వీళ్ళిద్దరితో కలిసి 10 బాడీలు లెక్కపెట్టు, ఇవాళ వీళ్ళని చంపేస్తా అని అంటాడు మీనన్. ఓహో, నీకు జేడీని చంపేంత ధైర్యం ఉందా మీనన్? ఏది జేడీని జస్ట్ టచ్ చేసి చూడమను, టచ్ చేసి చూడమను అని అంటాడు కేదార్. ఇంకా మంత్రసాని మంగమ్మ వెంటనే జేడీ దగ్గరికి వెళ్ళి జేడీ కళ్ళల్లో క్లోరోఫామ్ కొట్టాలనుకుంటుంది. మళ్ళీ వెంటనే జేడీ మంత్రసాని మంగమ్మ చెయ్యి గట్టిగా మెలి తిప్పి చెంప మీద గట్టిగా ఒకటి ఇచ్చేసరికి తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళి అక్కడ పడిపోతుంది ఆ మంత్రసాని మంగమ్మ. ఇంకలా మీనన్ దగ్గరికి వస్తూ ఉంటుంది జేడి. మీనన్ కూడా డైరెక్ట్గా దగ్గరికి వస్తాడు. అలా ఇంకా మీనన్ పంపించిన రౌడీలని ఫుల్గా కొడుతుంది జేడి. అలా ఇంకా జేడి కేడి ఇద్దరు కలిసి రౌడీలందరినీ ఫినిష్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా నిషిక యువరాజ్ని చూస్తాడు మీనన్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయ్యో ఇదేంటి, ప్రిన్స్ ఉన్నాడు, ఈ మంగమ్మకి ప్రిన్స్ తెలియదు కదా, అందుకే ప్రిన్స్నే కిడ్నాప్ చేసినట్టుంది, వీళ్ళని తీసుకువెళ్ళడం కరెక్ట్ కాదు, రేయ్ పారిపోదాం రండ్రా అని చెప్పి ఒక కార్ అరేంజ్ చేసుకొని తప్పించేసుకుంటాడు మీనన్. రేయ్ మీనన్ ఆగు అని చెప్పి కార్ వెనకాల ఫాలో అయినా ఇంకా వెళ్ళిపోవడంతో మళ్ళీ మిస్ అయిపోయాడు జేడి అని అంటాడు కేడి. ఎక్కడికి పోతాడు, వీడి వెనకాల ఇంకా చాలా చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నాయి కేడి, ఖచ్చితంగా వాటన్నిటిని బయట పెట్టేంత వరకు మీనన్ని వదిలిపెట్టను కదా, ముందు యువరాజ్ అండ్ నిషికకి ఎలా ఉందో చూడాలి అని చెప్పి ఇంకా అలా యువరాజ్ అండ్ నిషికని కార్లో హాస్పిటల్కి తీసుకువెళ్తారు జేడి కేడి. ఇది ఇలా ఉండగా సుధాకర్, కౌశికి, వైజయంతి గుడికి రీచ్ అవుతారు. ఇంకా వైజయంతి, వెంకన్న స్వామి నేను నిన్నే మొక్కుకున్నాను తండ్రి, నా కొడుకుకి కోడలికి ఏమీ అపాయం తలపెట్టకుండా నువ్వే ఏదో ఒక మాయ చేయాలయ్యా, చేయాలి స్వామి అని చెప్పి నమస్కారం పెట్టుకుంటే అప్పుడే కరెక్ట్గా సుధాకర్కి ఫోన్ కాల్ వస్తుంది. హలో చెప్పమ్మా జగదాత్రి. ఏంటి అవునా, మేము ఇప్పుడే వస్తున్నామమ్మా అని చెప్పి వైజయంతి అని పిలుస్తారు. ఏమైంది బో అని అడుగుతుంది వైజయంతి. యువరాజ్ నిషిక హాస్పిటల్లో ఉన్నారంట, మనం త్వరగా వెళ్ళాలి రండి అని అంటారు. ఏంది హాస్పిటలా, అమ్మో నాకు భయంగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది వైజయంతి. అబ్బా నువ్వు భయపడాల్సినంత ఏమీ లేదు, ట్రీట్మెంట్ జరిగిందంట, వాళ్ళ ప్రాణానికి ఏం ప్రమాదం లేదు, రా వెళ్దామని చెప్పి కౌశికి, సుధాకర్, వైజయంతి ముగ్గురు కలిసి హాస్పిటల్కి బయలుదేరతారు. ఇంకా జేడీ అండ్ కేడి జగదాత్రి కేదార్గా మారిపోయి డ్రెస్ చేసుకొని అలా ఇంకా హాస్పిటల్కి వచ్చేస్తారు. అప్పుడే కరెక్ట్గా నిషిక కళ్ళు తెరిచి చూస్తుంది. చూసేసరికి ఎదురుగా జగదాత్రి కనబడుతుంది. నిషి ఇప్పుడు నీకేం కాలేదు కదా అని అంటుంది. నాకేం కాలేదు, యువరాజ్కి ఎలా ఉంది అని అడుగుతుంది. తనకి ట్రీట్మెంట్ జరుగుతుంది, యువరాజ్ గురించి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, హీజ్ ఆల్ రైట్ అని అంటుంది జగదాత్రి. ఇంకా వెంటనే పాపం అలా చూస్తూ ఉంటుందన్నమాట నిషిక. అప్పుడే వైజయంతి, సుధాకర్, కౌశికి హాస్పిటల్కి రీచ్ అవుతారు. హమ్మి అబ్బోడా అని చెప్పి ఇద్దరిని చూస్తూ ఉంటుంది. ఇంకా అలా కళ్ళు తెరిచి వైజయంతి వైపు చూస్తూ ఉంటారు. అబ్బోడా ఎక్కడికి వెళ్ళిపోయారా నాకు చెప్పకుండా, ఏంట్రా మీరు చేసింది అని ఏడుస్తూ ఉంటుంది వైజయంతి. అబ్బా అమ్మ ఇప్పుడేం జరగలేదు కదా, నువ్వేమీ బాధపడద్దు అని అంటాడు యువరాజ్. అవును, అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది అని అడుగుతుంది కౌశికి. అంటే అక్క అది అని చెప్పేలోపు మేము ఆదిత్యపురానికి వెళ్ళాం అని అంటుంది. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. వాట్, ఆదిత్యపురానికి వెళ్ళారా? అక్కడికి మీరెందుకు వెళ్ళారు? అది ఎంత డేంజరస్ ప్లేసో మీకు తెలుసు కదా అని అంటారు. అంటే కొన్ని విషయాలు తెలుసుకోవడానికి వెళ్ళామక్క, కానీ మేము అనుకోకుండా కిడ్నాప్ అయ్యాం. అప్పుడే మేము అనుకోకుండా ఈ హాస్పిటల్లో జాయిన్ అయ్యాం. మమ్మల్ని సేవ్ చేసింది ఎవరో నాకు తెలీదు అని అంటారు. నాకు తెలుసు, జగదాత్రి వాళ్ళే మనల్ని సేవ్ చేశారు, నేనే జగదాత్రికి కాల్ చేశాను అని అంటుంది. ఏంటి, నువ్వు కాల్ చేశావా అని అడుగుతాడు. రేయ్ యువరాజ్, ఇప్పుడు నిన్ను ఆపదలో ఉన్నప్పుడు కాపాడారు, అలాంటప్పుడు నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అని అంటారు సుధాకర్. ఇంకా యువరాజ్ మొహం పక్కకు తిప్పుకుంటాడు. మావయ్య గారు, యువరాజ్ మా మంచితనాన్ని గుర్తించకపోయినా పర్లేదు, యువరాజ్ నిషిక ఇద్దరూ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేకుండా బయటపడ్డారు, అదే చాలు అని చెప్పి ఇంకా జగదాత్రి అంటుంది. ఇంకా అలా యువరాజ్ అండ్ నిషికని ఇద్దరిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చేస్తారు. జగదాత్రి కేదార్ వాళ్ళ రూమ్లోకి వచ్చేస్తారు. ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది పాపం జగదాత్రి, యువరాజ్ మనం అక్కడి వరకు వెళ్ళినా ఏమీ కనిపెట్టలేకపోయాం, ఒక చిన్న క్లూ కూడా నీకు సంబంధించింది అక్కడ దొరకలేదు, నాకు చాలా బాధగా ఉంది కేదార్ అని అంటుంది జగదాత్రి. చూడు దాత్రి, దేవుడు అనుకుంటే ఏదైనా జరుగుతుంది అంటారు, ఇదంతా దేవుడే ప్లాన్ చేస్తున్నాడేమో, ఎప్పుడు టైం వస్తే అప్పుడు ఇవి బయట పెట్టడానికి దేవుడిలా ప్రయత్నిస్తున్నాడేమో. నాకు మాత్రం చాలా బాధగా ఉంది, ఎందుకంటే నాన్న గురించి ఖచ్చితంగా ఇంట్లో చెప్పేయాలని, వజ్రపాటి కేదారని పిలిపించుకోవాలని చాలా ఆశపడ్డాను, కానీ ఆ ఆశలన్నీ అడియాసలైపోయాయి అని చెప్పి ఇంక పాపం చాలా బాధపడుతూ ఉంటాడు కేదార్. కేదార్ బాధపడద్దు, ఖచ్చితంగా మనకంటూ ఒక రోజు వస్తుంది అని జగదాత్రి బాధని ఓదారుస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వైజయంతి యువరాజ్ నిషికా దగ్గరికి వచ్చి ఇద్దరికి జ్యూస్ తాగిస్తూ ఉంటుంది. అబ్బోడా, ఇంకెప్పుడైనా నాకు తెలియకుండా ఇలాంటి ప్లాన్లు ఏమైనా చేసావనుకో మర్యాదగా ఉండదు చెప్తున్నాను అని బాధపడుతూ ఉంటే, అమ్మా నాకు ఇప్పుడేం కాలేదు కదా, ముందు అది కాదు, ఆ కేదార్ గాడి వారసత్వం గురించి ఎలాంటి ఎలాంటి క్లూ ఆ జగదాత్రి కేదార్కి దొరకలేదు, అందుకు సంతోషంగా ఉంది అని అంటాడు యువరాజ్. అవునబ్బోడా, నాకు కూడా సంతోషంగా ఉంది, ఇంకా వాడు ఈ ఇంటి వారసుడని నిరూపించుకునే మార్గమే లేదు అని చెప్పి ఇంకా వైజయంతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా జగదాత్రి కేదార్ వాళ్ళకి సాధు నాయక్ కాల్ చేస్తారు. ఇంకా వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తుంది జేడీ. హలో జై హింద్ సార్ అని అంటుంది. జై హింద్ జేడీ, నువ్వు వెంటనే పోలీస్ స్టేషన్కి రావాలి అని అంటారు. ఓకే సార్, 5 minutesలో we will be there అని చెప్పి ఇద్దరు ఇంకా పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. చూడు జేడి, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. మీనన్కి సంబంధించిన ఇల్లీగల్ ఆర్గాన్ సప్లై మాఫియా గురించి ప్రెస్ మీట్లో అందరికీ చెప్పాలి. ఎందుకంటే అతను చేస్తున్నవి చాలా పెద్ద పెద్ద దుర్మార్గాలు. కాబట్టి మీనన్ని ప్రాణాలతో తీసుకువచ్చిన వాళ్ళపై రివార్డింగ్ని కూడా మనం ప్రకటించాలి. And the most successful under cover ఆపరేషన్కి సంబంధించిన కాప్స్ని కూడా అపాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇది నేషనల్ వైడ్లో ట్రెండ్ అవుతుంది. ఆదిత్యపురంలో జరిగిన వరుస హత్యల గురించి అందరూ బర్నింగ్ టాపిక్గా మాట్లాడుకుంటున్నారు. కాబట్టి దానికి సంబంధించిన ప్రెస్ మీట్ అనేది అరేంజ్ అవుతుంది. సో మీరు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి చెప్తారు. సో అలా సాధు నాయక్ వాళ్ళు ప్రెస్ మీట్ అరేంజ్ చేసి ఎవరైతే ఈ మీనన్ని ప్రాణాలతో పట్టిస్తారో అతనికి రివార్డ్ ఇస్తాం, అండ్ మీనన్ అనేవాడు చాలా పెద్ద క్రిమినల్ అని చెప్పి ప్రెస్ మీట్లో చెప్తారు. అదంతా సీక్రెట్గా చూస్తూ ఉంటాడు మీనన్. మీరు ఎన్ని చేసినా నన్ను పట్టుకోలేరు, ముఖ్యంగా జేడి. నా చావు ఎవరి చేతిలో ఉంటుందో తెలియదు కానీ నీ చావు నా చేతిలోనే ఉంటుంది జేడి అని ఇంకా ప్రెస్ మీట్ని చూస్తూ హాయిగా కూర్చుంటాడనమాట మీనన్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కౌశికి చాలా బాధపడుతూ ఇంకా అదే ధ్యాసలో ఉంటే జగదాత్రి కౌశికి దగ్గరికి వెళ్తుంది. వదినా, బాబు చూసారా, మేము ఎత్తుకుంటే ఏడుస్తున్నాడు, ఒకసారి మీరు ఎత్తుకోండి అని అంటుంది. పాపం కౌశికి బాబుని ఎత్తుకుంటుంది. వెంటనే వాడు నవ్వుతాడు. వాడిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది కౌశికి. చూసారా వదినా, వీడికి మీరంటే ఎంత ప్రేమో, మేము ఎత్తుకుంటే ఏడుస్తున్నాడు, మీరెత్తుకుంటే నవ్వుతున్నాడు అని పాపం జగదాత్రి కౌశికిని నవ్వించే ప్రయత్నం చేస్తుంది. వదినా, గతంలో జరిగిపోయిందంతా పక్కన పెట్టండి, మీరు చాలా మంచివారు, ఎవరికి చీమకు కూడా హాని పెట్టని తలపెట్టని మనసు మీది. అలాంటిది మీరు ఇంకా ఇంకా ఇలాగే కృంగిపోయి కృషించిపోయి మనసులో ఈ బాధను తీయకపోతే ఎలా వదినా? ఆడవాళ్ళకి ఓర్చుకునే గుణం ఉంటుందంటారు. మనలాంటి భూమాతలకి ఇలాంటి అవమానాలు ఏదో ఒక స్టేజ్లో జరుగుతూనే ఉంటాయి. వాటిని నిలదొక్కుంటూ పైకి వెళ్ళడమే కదా వదినా జీవితం అంటే. మీరు ధైర్య సాహసాలకి పెట్టింది పేరు. ఒకప్పుడు ఎలా ఉండేవారు వదినా మీరు? వజ్రపట్టి కౌశికి అనే పేరు వినపడితే ఒక్కొక్క క్రిమినల్కి వణికిపోయేవారు. అలాంటిది ఇప్పుడు మీరు ఇంకా జరిగిన విషయాన్నే తలుచుకుంటూ ఎందుకు వదిన బాధపడుతున్నారు అని ఇంకా పాపం మోటివేట్ చేస్తుంది జగదాత్రి. ఒక్కసారిగా కౌశికి ఆలోచనలో పడుతుంది. అవునక్క, అందరికీ ఆదర్శంగా ఉండే నువ్వే ఇలా అయిపోతే ఎలా అక్క, నిన్ను చూసి ఇంకా సమాజంలో అందరూ ఏం నేర్చుకుంటారక్క అని చెప్పి పాపం అడుగుతాడు కేదార్. వెంటనే కన్నీళ్ళు తుడుచుకొని, అవును మీరు చెప్పింది నిజమే కేదార్, నేను సమాజంలో ఒక గుర్తింపు ఉన్న వ్యక్తిని. నేనే భయపడి లోపల దాక్కుంటే అందరూ ఎందుకు అలా ఉంటారు? లేదు, నేను ధైర్యంగా ఉంటాను, ఇంకా నిజాన్ని గురించి మర్చిపోతాను అని చెప్పి పాపం హ్యాపీగా జగదాత్రి కేదార్ని హక్ చేసుకుంటుంది కౌశికి. అప్పుడే ఇంక వైజయంతి, యువరాజ్, నిషిక ఇదంతా దూరం నుండి చూస్తూ ఉంటారు. మీరు ఇలాగే ఉండండి, మీ పని చెప్పేది మేమే కదా అని యువరాజ్ అంటారు. వెంటనే అమ్మా నీకు చెప్పింది గుర్తుంది కదా అని అంటాడు యువరాజ్. గుర్తుండదబ్బుడా, ఇప్పుడే వెళ్తున్నానని చెప్పి ఇంక వెంటనే అలా వెళ్తుందనమాట వైజయంతి. అమ్మి కౌశికి బో అందరూ రండి అని చెప్పి అందరిని పిలుస్తుంది. ఏంటి అని అడుగుతారు. బో నా కొడుకు కోడలు ఇద్దరు ఇంటికి తిరిగి వచ్చేసుండారు, అందుకే మన ఇంట్లో పెద్ద పూజ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ వెంకన్న స్వామికి 7 శనివారాల వ్రతం చేయాలి అనుకుంటున్నాను. తర్వాత మొక్కు చెల్లించుకోవడానికి అందరం కలిసి తిరుపతి వెళ్దాం బో అని అంటుంది వైజయంతి. జయంతి ఇప్పుడంత దూర ప్రయాణమా అని అంటారు. అయ్యో దేవుడి దగ్గర మనం ఎప్పుడూ వెనకడుగు వేయకూడదు కాబట్టి వెళ్లాల్సిందే అని అంటుంది. సరే నేను అన్ని ఏర్పాట్లు చేస్తానులే అని అంటారు. అలా ఇంకా సుధాకర్ ఇప్పుడు వెళ్ళే ప్రయాణం మధ్యలో ఆ జగదాత్రి కేదార్ వాళ్ళని రౌడీలు పైకి పంపిస్తారు. ఎందుకంటే వాడొక కోట్లకి వారసుడు, వాడు నాతో పాటు సమానం అవడం నాకు ఇష్టం లేదు. ఒకవేళ వాడు పైకి పోయాడనుకో అప్పుడు ఈ తరపు ఆస్తి కూడా నాకే వస్తుంది అని చెప్పి ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అందరూ వెళ్ళాలని చెప్పి తిరుపతికి బయలుదేరుతూ బ్యాగ్ ప్యాక్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా యువరాజ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. కౌశికి, జగదాత్రి, కేదార్ ఒక కారులో బయలుదేరుతారు. ఇదేంటి అక్క వాళ్ళ కారులో వెళ్తుంది అని అనేలోపు అబ్బోడా ఇప్పుడు నువ్వు వెళ్ళి అడిగితే ఖచ్చితంగా అనుమానం వచ్చేస్తుంది కాబట్టి పద అని చెప్పి అలా తీసుకువెళ్ళిపోతుంది వైజయంతి. ఇంకా సుధాకర్ వీళ్ళ నలుగురు ఒక కారులో, బూచి, కాచి, కౌశికి, జగదాత్రి, కేదార్ వీళ్ళొక కారులో, అలా ఇంకా అందరూ వస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా కొంతమంది రౌడీలైతే జగదాత్రి కేదార్ వాళ్ళని చంపాలని చెప్పి ప్లాన్ వేసుకుంటారు. అలా ఇంకా రౌడీలు అటాక్ చేస్తుంటే ఒక్కసారిగా కారు ఆపేస్తాడు కేదార్. ఇంకా జేడీ వైపు చూస్తాడు. జగదాత్రి కేదార్ ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. వెంటనే వదినా ఒక 5 minutes వదినా ఇప్పుడే వస్తామని చెప్పి కార్ని ఆపి వెళ్ళి ఇంకా ఫుల్గా రౌడీలందరినీ కొడుతూ ఉంటారనమాట జగదాత్రి అండ్ కేదార్. ఇంకా ఇద్దరు కొడుతూ కొడుతూ ఉంటే సైడ్ మిర్రర్ నుండి రౌడీలని రఫాడిస్తున్న జగదాత్రిని చూస్తుంది కౌశికి. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే కిందకి దిగి చూస్తే కౌశికి వైపు రౌడీ వస్తూ ఉంటే వాడి చెయ్యి విరిచి ఇద్దరిని ఫుల్గా కొడుతుందన్నమాట రౌడీలందరినీ జగదాత్రి. అలా ఇంకా జగదాత్రి కేదారిద్దరు రౌడీలను ఫినిష్ చేసేస్తారు. వెంటనే కౌశికి జగదాత్రితో, దాత్రి ఏంటిది, నాకేమీ అర్థం కావటం లేదు. జగదాత్రి అసలు మీరు ఎవరు, ఎందుకు రౌడీలని ఇలా కొడుతున్నారు? నిజంగా మీరు ఒక నార్మల్ స్కూల్ టీచరేనా, నిజం చెప్పు అని అడుగుతుంది కౌశికి. వదిన అది కాదు అనలేలోపు కౌశికి జగదాత్రితో మాట తీసుకొని తన తలపై చేయి పెట్టుకుంటుంది. నిజం చెప్పండి, అసలు మీరు ఎవరు? మిమ్మల్ని మీ బాడీ లాంగ్వేజ్ని చూస్తుంటే మీరు నాకు అచ్చం జేడీ కేడీ లాగే కనబడుతున్నారు. నిజం చెప్పు దాత్రి అని అడుగుతుంది కౌశికి. అవును వదిన, మేము జేడీ కేడీనే, పోలీసుల మేం బయట ఉంటాం, మా ఐడెంటిటీని దాచుకుంటాం అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. ఇంత మంచి విషయాన్ని మీరు ఎందుకు చెప్పలేదు అని చెప్పి అడుగుతుంది. వదిన, మా వల్ల మీకు ఏమైనా అవ్వడం మాకు ఇష్టం లేదు, అందుకే చెప్పలేదు వదిన. మీరు కూడా ప్లీజ్ ఈ విషయాన్ని ఎవరితో చెప్పకండి, ప్లీజ్ వదిన, ఇది మా రిక్వెస్ట్ అని అంటుంది దాత్రి. సరే దాత్రి, చెప్పను, but I'm very proud of you. మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంది అని చెప్పి ఇద్దరికి సాల్యూట్ చేస్తుందనమాట. అలా ఇంకా కౌశికి హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.